Lok Sabha ఎన్నికల ప్రక్రియ ముగియడంతో తెలంగాణలో అందరి చూపు కేబినెట్ విస్తరణపై నెలకొని ఉంది. కొత్తగా ఆరుగురు మంత్రులకు కేబినెట్లో ఛాన్స్ దక్కనుంది. అయితే ఆ ఆరుగురు ఎవరు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఏ ఏ సామాజిక వర్గాలకు విస్తరణలో చోటు లభిస్తుంది? సీనియర్లను తీసుకుంటారా? కొత్త వాళ్లకు ప్రాధాన్యం ఇస్తారా? సీఎం రేవంత్ ఆలోచన ఏంటి అనే దానిపై పలు రకాల చర్చలు సాగుతున్నాయి. లోక్సభ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి అవకాశమిస్తానని revanth reddy ప్రకటించారు. అయితే మహబూబ్ నగర్లో బీజేపీ ఛాన్స్ ఉందన్న అంచనాల నేపథ్యంలో శ్రీహరికి బెర్త్ లభిస్తుందా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక భువనగిరి లోక్సభ స్థానానికి చామల కిరణ్ కుమార్ రెడ్డిని రేవంత్ నిలబెట్టారు. ఇక్కడ అభ్యర్థిని గెలిపిస్తే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకుంటామన్న సంకేతాలు ఇచ్చారు. అయితే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రిగా ఉన్న నేపథ్యంలో రాజగోపాల్ రెడ్డికి అవకాశం లభిస్తుందా అన్నది అనుమానమే. తెలంగాణలో ముదిరాజులతో పాటు కురుమల ప్రాబల్యము ఎక్కువే. ఈ నేపథ్యంలో ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్యకు అవకాశం లభిస్తుందని, మున్నూరు కాపు సామాజిక వర్గం నుంచి ఎమ్మెల్సీ బల్మూర్ వెంకట్ లేదా ఆది శ్రీనివాస్కు అవకాశం లభిస్తుందని అంటున్నారు. గిరిజన సామాజిక వర్గం నుంచి నల్లగొండ, వరంగల్ జిల్లాలకు అవకాశం లభిస్తుందని చెబుతున్నారు. మంత్రివర్గంలో ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలకు ప్రాతినిధ్యం లేదు. ఈ నేపథ్యంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఎమ్మెల్యే వెడ్మా బొజ్జకు ఛాన్స్ దక్కే అవకాశం ఉంది. నిజామాబాద్ నుంచి మైనారిటీ కోటాలో షబ్బీర్ అలీ పేరు వినిపిస్తోంది. బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పేరు వినిపిస్తున్నా ఇప్పటికే మంత్రులలో రెడ్డిల సంఖ్య మించిపోవడంతో అవకాశాలు తక్కువే అని చెప్పాలి. ఇక దేవరకొండ ఎమ్మెల్యే భాను నాయక్ ని మినిస్టర్ పదవి వరించొచ్చు అంటున్నారు. ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాకు చెందిన లంబాడా ఎమ్మెల్యేకు మంత్రివర్గంలో చోటు దక్కవచ్చనే టాక్ వినిపిస్తోంది. కేబినెట్ విస్తరణకు సీఎం రేవంత్ ఇప్పటికే కసరత్తు మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. 6 మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి అనే విషయంపై ఇప్పటికే cm revanth reddy ఓ అభిప్రాయానికి వచ్చినట్లుగా సమాచారం. ప్రస్తుతం ఉన్న మంత్రుల్లో ఎక్కువ మంది ప్రభుత్వ నిర్ణయాలను ప్రజలకు వివరించడంలో యాక్టివ్గా లేరనే నిర్ణయానికి రేవంత్ వచ్చినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకుని కొత్త మంత్రులను భర్తీ చేయాలని రేవంత్ ఆలోచిస్తున్నట్లు సమాచారం. ఎన్నికల ఫలితాల తర్వాతే విస్తరణపై క్లారిటీ వచ్చే ఛాన్స్ ఉంది.